శీలం స్వాతి గారు వచ్చారండి?
ఏం పేరు నీ పేరు? రమానా?
లేదమ్మా, శీలం స్వాతి గారు. మద్దూరు లక్ష్మి గారు రాలేదండి.
శ్రీనివాస్ గౌడ,
ఉప్పాల సురేష్ గారు పంపిస్తామండి, 2 నిమిషాలు వచ్చేసి.
సురేషా?
ప్రసాద్ గారు, మీ పేరు?
వదిలేసావు?
వచ్చారు. సిరాజుద్దీన్.
పెట్టు.
ఇక్కడ ఉన్నాం, అక్కడే ఉన్నాం.
నువ్వు ఇక్కడే ఉండి ఇలా పట్టుకో, ఇలా ఇక్కడే ఉండి వెనక్కి రా.
ఓకేనా? చూపించు.
సహాయాన్ని మర్చిపోక
మర్చిపోలేను.
మళ్ళీ ఇవన్నీ తీసుకొని మళ్ళీ మాకు వ్యతిరేకంగా పనిచేయవాక.
లేదు సార్. ఓకే.
ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది పేదలకు ఒక వరంలాగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు నిత్యం సహాయం చేస్తూ ఉన్నాం. గత 16 నెలల్లో కోట్ల రూపాయలు ఎమ్మెల్యే కార్యాలయానికి, నా కార్యాలయానికి వచ్చినటువంటి ప్రతి అర్జీని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళ సహాయానికి వాళ్ళు ఏవైతే అర్జించారో దానికి చెక్కు రాపించుకొని మళ్ళీ గౌరవప్రదంగా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ మా కార్యాలయానికి పిలిపించి మా డివిజన్ పార్టీ నాయకులు వాళ్ళందరినీ పెట్టి వాళ్ళకి 3 కోట్ల రూపాయల పైన ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇవ్వగలిగాం. గతంలో కూడా 2014, 2019లో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు దాదాపు 30 కోట్ల రూపాయలు ఆ రోజున తీసుకొచ్చి ఇవ్వగలిగాం. అంటే ఒక పని చేసే శాసనసభ్యుడు ఉంటే ఏ విధంగా పని జరుగుతుందో ఇవాళ ప్రజలు చూస్తూ ఉన్నారు. మీడియా ద్వారా నిత్యం కూడా ప్రతి డివిజన్లో ప్రతి అప్లికేషన్ని కూడా చెక్కు తీసుకొచ్చి వాళ్ళకి అందజేస్తూ ఉన్నాం. ప్రజలు సంతోషిస్తూ ఉన్నారు. ఒకవైపు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా దాదాపు 140 జబ్బులకి ఉచిత వైద్యం, అర్జెంటుగా ఎవరన్నా కార్డు లేని వాళ్ళు లేదంటే ఇబ్బందులు ఉన్నవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని బిల్లులు తెచ్చుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి. ఇది కాకుండా 25 లక్షల రూపాయలు ప్రతి మనిషికి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం చేపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు బాగుండాలి, ప్రజలకి ఏ అనారోగ్యం వచ్చినా ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి పనులు. ఈరోజు 63వ డివిజన్లో మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు లబ్బా వైకుంఠం, ప్రధాన కార్యదర్శి కోలా సీను, మా ఇన్ఛార్జి మోత్కూరి కాసిము, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జి బత్తుల కొండ, మా కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసిన మా సోదరి లబ్బా దుర్గా, ఇంకా డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళకి దాదాపు 4 లక్షల రూపాయలు చెక్కులు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సంతోషంగా ఉంది. ప్రతి అర్జీదారుడికి జవాబుదారీతనంగా ఎమ్మెల్యే కార్యాలయం, నా కార్యాలయం నిరంతరం కూడా పనిచేస్తున్న సంతోషం. భవిష్యత్తులో కూడా మరింత బాధ్యతగా, అధికారం అనేది ఒక బాధ్యతగా తీసుకుని పనిచేస్తామని తెలియజేస్తూ ముఖ్యమంత్రి సహాయాన్ని తీసుకున్న వాళ్ళు అభినందిస్తాం.